మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు కేబినెట్ అయితే ఆమోదం తెలిపిందండి. rythu bharosa పథకానికి సంబంధించి ఇప్పటికే 15,000 కోట్ల రూపాయలను కూడా కేటాయించడం జరిగింది. ఇక ఈ 15,000 కోట్ల రూపాయలు ఏ తేదీ నుంచి విడుదలవుతాయి, ఏ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి rythu bharosa కింద ఎకరానికి 7,500 రూపాయలు జమ అవుతుంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. ఇక వివరాల్లోకి వెళ్లే ముందు తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి, అలాగే షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి రైతుకు కూడా rythu bharosa అనే పథకం ద్వారా ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తామని మాటిచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతుల ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక తప్పకుండా ప్రతి రైతుకు కూడా మనకు ఎకరానికి 7,500 రూపాయల చొప్పున జమ చేస్తామని మాటిచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారం మనకు రైతులకి డబ్బులను అయితే విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ఆయన చెప్పినటువంటి వివరాల ప్రకారం ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని, ఇలా చేసుకున్నటువంటి వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయని మనకు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకోవాలని ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 15,000 కోట్ల రూపాయలను కేటాయించిందని, ఈ డబ్బులను అయితే రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేసిందని, కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి తప్పకుండా మరి ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకుంటే మీకు అందరికీ కూడా ఎకరానికి 7,500 రూపాయల చొప్పున ఒక ఎకరం నుంచి 10 ఎకరాల లోపు వారికి డబ్బులు అయితే వేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు.